బయట వేడి చూపిస్తారండి. హాయ్, నమస్తే, welcome to my yatra dream vlog Swapna. చూడండి ఎండ, ఈ వేడిలో నేను ఎక్కడికి పోతున్నా. నేను చేసుకున్న రాగి జావ నేను తాగుతున్నా. సమ్మర్ సీజన్లో కంపల్సరీ ఇది తాగాలి, లేకపోతే ఓకే. మనం ఎక్కడ వెళ్తున్నామో నేను మీకు అక్కడ వెళ్ళినాక చూపిస్తా, అప్పటి వరకు ఫాలో. సమ్మర్ సీజన్లో ఇది ఖచ్చితంగా తెచ్చుకోండి, ఇది చాలా మంచిది. ఈ సమ్మర్ సీజన్లో మీరు డైలీ మోషన్స్ అయినా, సపోజ్ మీకు వామిటింగ్స్ అయినా, ఇంకా ఫీవర్ వచ్చినా, లేకపోతే అన్ఈజీగా అనిపించిన, డీహైడ్రేషన్ అయినా ఇది చాలా పనిచేస్తుంది. సో ఇది షుగర్ ఉన్న వాళ్ళు తీసుకోవద్దు, మిగతా వాళ్ళందరూ తీసుకోవచ్చు. సో ఈ ఓఆర్ఎస్ మాత్రం నేను డైలీ హాఫ్ స్పూను మా బాబుకు ఈ సమ్మర్ సీజన్ వెళ్ళేంత వరకు డైలీ ఎవ్రీ డే పెడతాను, పోస్తాను. ఎందుకంటే సమ్మర్కి ఆ పిల్లలు వాటర్ ఎక్కువ తాగడానికి, ఎక్కువ తాగుతారో లేదో బయట స్కూల్లో అని, అందుకోసమనే నేను ఇది తాగిపిస్తాను. విటమిన్ సి ఉంటుంది, డైలీ ఈ విటమిన్ సి మన బాడీలో పడుతుంది. సమ్మర్ సీజన్లో నేను కంపల్సరీ ఎలక్ట్రల్ పౌడర్ వాడతాను. సో ఇది ప్రమోషన్ కాదు, మీరు కూడా ట్రై చేయండి. దీంతో మనకు వడదెబ్బ కానీ ఎండ దెబ్బ కూడా తాకదు. సో డైలీ మార్నింగ్ బయటికి వెళ్ళే ముందు, మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఎప్పుడు మీరు బయటికి వెళ్తారో ఒక గ్లాస్ వాటర్లో ఇది తాగితే మీకు వడదెబ్బ తాకదు. సో ట్రై చేయండి. ఇలా వేడి నీళ్ళు వేడి చేసుకున్నాక మరిగినాక దాంట్లో ఇలా రాగిపిండి వేసుకుంటాము. రాగిపిండి మంచిగా కలుపుకుంటూ, ఉండలు లేకుండా కలుపుకుంటూ ఇలా 2 స్పూన్సే వేసుకున్నాను. 2 గ్లాసెస్ వాటర్కి మంచిగా మరగనీయాలి, చిక్కగా అవుతుంది ఇది చాలా ఈజీగా. ఇంకా ఇప్పుడు సమ్మర్ సీజన్లో చాలా మంచిది హెల్త్కి రాగి జావా. ఇలా రాగి జావా ఇలా అయినాక ఇలా నేను కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను, కలుపుకున్నాను. మంచి ఉండలు లేకుండా చిక్కగా చేసి ఉంచుకుంటే మీకు ఈవినింగ్ వరకు మీరు ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు గ్లాస్లో పోసుకొని తాగొచ్చు. సమ్మర్ సీజన్లో చాలా చల్లదనం, పెరుగు చల్ల వేసుకొని తాగితే ఇంకా బాగుంటుంది. ఇంకా మిరియాలు వేసుకొని కూడా చాలా వరకు తాగుతారు మిరియాల పొడి వేసుకొని.
రాగి నీళ్ళు ఉడకబెట్టుకున్న రాగి, ఇది నేను రాగి జావ చేసుకుంటున్నాను.
సో ఇలా అయితే నేను ఒక గ్లాస్ నా కోసం కలుపుకుంటున్నాను.
ఇప్పుడు దీంట్లో నేను ఏం చేయబోతున్నా, సాల్ట్ వేస్తున్నా.
సో ఇలా నేను సాల్ట్ ఇంకా పెరుగు చల్ల వేసుకొని ఇలా నేను మంచిగా కలుపుకుంటున్నాను.
సో ఇలా సాల్ట్ రాగి ఇది వేసుకున్నా కదా, దీంట్లో కొంచెం కర్డ్
నా కోసం నేను కలుపుకొని తర్వాత ఆఫ్టర్నూన్ అక్షజును వాళ్ళ నాన్న కోసం చేస్తాను.
ఇప్పుడు దీన్ని మంచి షేక్ చేసుకుంటాను. నేను బయటికి వెళ్ళేది సమ్మర్ కదా, సో ఇది కంపల్సరీ తాగాలి.
సో ఇలా అయితే నేను ఇప్పుడు బయటికి వెళ్ళబోతున్నాను. నేను ఎక్కడ వెళ్ళబోతున్నాను మీరు చూడండి, లాస్ట్ వరకు చూడండి.
సమ్మర్ సీజన్లో రాగి జావా కంపల్సరీ పెరుగు వేసుకుని తాగండి, చాలా మంచిది.
నేను ఇప్పుడు వెళ్ళబోతున్నాను. బయటికి వెళ్ళినాక అక్కడ ఇలా షాపింగ్కి వెళ్ళాను.
ఇవి.
షాపింగ్లో ఇలా ఉంది.
తొందర తొందర షాపింగ్ కంప్లీట్ చేయాలని 12:30కి వెళ్ళాను. 12:30కి ఇలా వెళ్తూనే నాకు అక్కడ రష్ లేకుండే మార్కెట్లో, తొందర తొందరగా అయిపోయింది నా షాపింగ్.
ఒకసారి చూపెట్టండి.
ఇవి డిజైనర్ బ్లౌజ్ పీసులు చాలా చాలా డిజైనర్గా ఉండే.
అరే ఆమె మర్చిపోయినా నేను.
సో ఇప్పుడు నేను ఇంకొక షాప్కి వచ్చాను.
వింటర్ అయిపోయింది కదా, మన వింటర్ కలెక్షన్. క్యాప్ ఉన్నది ఉన్నాయా? లేవా క్యాప్లు?
ఇప్పుడు ఇలా మా పెళ్లి కొడుకు కోసం ఇంకా మా వారి బర్త్డే వస్తుంది. బర్త్డే కోసం నేను ఇలా డ్రెస్సెస్ తీసుకున్నాను, ఇద్దరికి తీసుకున్నాను. లాస్ట్లో నేను మీకు ఇంటికి వెళ్ళాక చూపిస్తాను, మీకు మా అత్తమ్మకి ఇద్దరికి చూపిస్తాను. మా అత్తమ్మకి చూపియంగా మీరు చూడొచ్చు. సో నాకు అది సెలెక్షన్లో నాకు కొంచెం అర్థమైతే లేకుండే. సో నేను సైజెస్ రాసుకొచ్చుకున్న ఒక పేపర్లో అక్కడ మా ఉన్న వాళ్ళు స్టాఫ్ ఉంటారు కదా, వాళ్ళని కొంచెం హెల్ప్ అడిగిన. సో వాళ్ళతో నాకు ఇద్దరిది డ్రెస్సెస్ సెలెక్షన్ అయిపోయింది. సో నేను ఏమేమి కొన్నానో మీరు చూడొచ్చు, ఇంటికి వెళ్ళినాక నేను మీకు చూపిస్తాను. షాప్లో మంచి కలెక్షన్ ఉండే, సమ్మర్ కలెక్షన్ చాలా బాగుండే. నేను కూడా ఒకటి తీసుకున్నాను, కానీ అది నేను ఇంకా పిక్ చేసుకోలేదు. ఇలా అయితే నా షాపింగ్ అయిపోతుంది. ఇప్పుడు మనం బయటికి వెళ్ళబోతున్నాము.
ఇది చీర. ఇది నేను నాకు అన్ని చీరలకు కలుస్తుంది అత్తమ్మ. వర్క్ ఎంత బాగుంది కదా, చాలా చీరలు ఉన్నాయి. ఇగో ఇది పెళ్లి కొడుకు డ్రెస్సు. ఇది నా టాప్. టాప్ బాగుందా? టాప్ చీర బాగుందా? బ్లౌజ్ కూడా మంచిగా వచ్చింది, ప్లేన్. ఇది మా ఆయనది బర్త్డే డ్రెస్. ఈ కలర్ ఆయన ఇప్పటివరకు వేసుకోలేదు. ఎన్నింటికి పోయినా నేను? 12:30కి పోయినా. 12:30కి పోయి ఇంత షాపింగ్ చేసి వచ్చిన. ఇది మొక్కజొన్న రవ్వ ఉప్మా ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను దీన్ని ఈవినింగ్ 4 o'clockకి నేను ఏం చేస్తున్నా చూడండి, మొక్కజొన్న రవ్వ ఉప్మా చేశాను మా బాబు కోసం. సో ఇది హెల్తీగా ఉంటుంది, పిల్లలకు కూడా మా ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా పెట్టచ్చు. సో ఈ మొక్కజొన్న ఉప్మా ఇప్పుడు నేను మా బాబుకి ఇవ్వబోతున్నాను. మొక్కజొన్న రవ్వ ఎల్లో కలర్లో ఉంటుంది ఇది. ఇక మీకు తెలిసే ఉంటుంది, మొక్కజొన్న అంటే ఇక ఎల్లో కలర్లోనే ఉంటుంది కాబట్టి ఇది టేస్ట్లో చాలా హెల్తీగా ఉంటుంది. ఇంకా టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. మీరు నెయ్యి వేసుకోవచ్చు, బాగుంటుంది. మేము ఇవాళ ట్రైన్లో వెళ్తున్నాం. బాయ్, హాయ్ హాయ్ హాయ్. మేము ఇప్పుడు ట్రైన్లో వెళ్తున్నాం, మేము ఇద్దరమే. సో మీరు లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to my yatra dream vlog Swapna. Hi, మీ అందరికీ స్వాగతం. మేమిద్దరం ఇప్పుడు జర్నీ చేయబోతున్నాము. సో మీరందరూ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆల్ అని ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ ఆల్ వీడియోస్ చూడండి, ఇంకా లాస్ట్లో చూడండి, ఓకేనా?
Subscribe.
స్టేషన్కి వచ్చాము. స్టేషన్ ఇలా మంకీస్ ఉన్నాయి. మంకీస్ అయితే పాపం చాలా ఆకలితో ఉన్నట్టున్నాయి. చాలా వరకు ఇలా పై పైకి వస్తున్నాయి.
సో ఇలా అక్షజ్ కోసం నేను పెయింటింగ్ బుక్ ఇంకా కలర్ పెన్సిల్స్ తీసుకొని వచ్చాను. ట్రైన్లో ఒక చిన్న పాప కలిసింది. ఆ పాప కూడా చాలా బాగా పెయింటింగ్ వేసింది. సో ఇలా అయితే పిల్లల్ని కొంచెం ఎంగేజ్ చేయడానికి ఇలా కలర్ పెన్సిల్స్ కానీ చిన్న చిన్న కామిక్స్ కానీ పట్టుకొని వెళ్తే వాళ్ళు ఎంగేజ్ అవుతారు, మొబైల్స్ పట్టరు. సో నేనైతే ఇలా తీసుకున్నాను. ఇలా మాకు దగ్గరలోనే రివర్ ఉంది. ఆ రివర్లో ఈసారి చాలా వాటర్ తక్కువ ఉన్నాయి, నిజంగా చాలా వరకు వాటర్ తగ్గించి ఉండే. సో ఇలా నేను మా బాబు ఇద్దరం జర్నీ చేస్తాం.
ये कौन सा स्टेशन है?
ఆన్సర్ చెప్తుంది. మంచిర్యాల స్టేషన్ ఆప్కా స్వాగత్ కర్తా హై.
आपका प्रणाम और स्वागत।
తను కామిక్ బుక్ చదువుతుండు. కామిక్ బుక్స్ ఇలా దారిలో తనకు ఇష్టం అన్నమాట. ఇలా పిక్చర్స్ రీసెంట్గా తను కొంచెం అలవాటు అవుతుంది రీడింగ్, కామిక్స్ బుక్స్ చదవడం కానీ చిన్న చిన్నవి బుక్స్ చదవడం తనకు ఇష్టం అవుతుంది. బాయ్
బాయ్
బాయ్.
అబ్బా పెయిన్ అవుతుంది.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మేము ఎక్కడికి వెళ్తున్నాం మీకు చూపిస్తాం. అప్పటి వరకు బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
మేము వచ్చిన ట్రైన్ పోతుంది. బాయ్. ఇప్పుడు మేము మా చిన్నత్తమ్ముల ఇంటికి వచ్చాము. చిన్నత్తమ్ముల ఇల్లు ఎలా ఉందో నేను మీకు చూపించబోతున్నాను. సో లాస్ట్ వరకు చూడండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.
తులసమ్మ ఉంది. ఇది గేట్,
అది స్టోర్ రూమ్. ఇది ఒక రూమ్, బెడ్రూమ్ అన్నమాట. లైట్స్ వేయలేదు. ఫస్ట్ ఆ కాలంలో ఇట్లా బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి ఉంటుండే. మా అత్తమ్మ ఇప్పటికి అట్లనే పెట్టుకుంటుంది. ఇదేమో డ్రెస్సింగ్ టేబుల్ తనది. పిల్లలందరి మ్యారేజెస్ అయిపోయినాయి. ఒక బాబు ఉన్నాడు. తన కిచెన్ ఆర్గనైజేషన్ చూడండి. తన పూజ గది ఇలా ఉంది చూడండి. పూజ గది ఇది తన ఆర్గనైజేషన్. షింక్, హౌస్, వాటర్, ఇది ఫ్రిడ్జ్, ఇది ఇంకొక బెడ్రూమ్, ఇది హాల్. నాకు ఈ ఇంట్లో మొత్తంలో ఈ వాచ్ బాగుంది. డేట్తో సహా వస్తుంది వాచ్.
అందరూ దేవుళ్ళ ఫోటోలు పెట్టుకుంటే మా మామయ్య మాత్రం భగత్ సింగ్ ఫ్యాన్ అన్నమాట. భగత్ సింగ్ ఫ్యాన్. ఇది వాళ్ళకి దొరికిన అవార్డ్స్, వాళ్ళ మమ్మీ, వాళ్ళ పిల్లల ఫొటోస్. సో ఇదైతే వాళ్ళ హోమ్ టూర్. ఇప్పుడు మా అత్తమ్మ క్యాబేజీ ఆయిల్లో ఫ్రై చేస్తుంది. ఆ? వీడియో తీస్తున్నా. మా అత్తమ్మ వంట చేస్తుంది. క్యాబేజీ ఫస్ట్ ఫ్రై చేసింది ఆయిల్లో. నెక్స్ట్ vlog చాలా బాగా రాబోతుంది. ఎక్కడికి వెళ్ళినా నేను ఒక్కదాన్నే వెళ్ళాల్సి వస్తుంది మా పుట్టింటి ఫంక్షన్స్కి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Comment for watching, subscribe my channel, like కొట్టండి. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ కొట్టాలి. Thank you.